జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ.
సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాం పురహస్తమజన్నిత్యం రజామి శనమనిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళ తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరి.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయ హరి.
ఇట్లా రండి, ఈ పక్క వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని ఎప్పటే.
కామస్తేషాం జయస్తేషాం వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజః
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః. ఓం
అనకూడదు గిట్ల సైడ్ కొంచెం ఇట్లా
ఓమాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం శ్రీశైల ద్వాయ దిశ కృష్ణవేణ్యాం గోదావరియోర్ మధ్యప్రదేశే శ్రీ వెంకటేశ్వరే శ్రీ శ్వేతవర కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్ఠి సంవత్సరాల మధ్య స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే కృష్ణపక్షే షష్ఠ్యాం అద్యవాసరః ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం అనుకున్నాను. సహ కుటుంబానాం క్షేమస్థైర్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే అప్రాప్త్య లక్ష్మి ప్రాప్త్యర్థం ప్రాప్త్య లక్ష్మి చిరకాల నివాస సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన నేను కాంచన యోగ్యత సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు శుభ ఏకాదశ ఫల ప్రాప్త్యర్థం విజయ పరంపర సిద్ధ్యర్థం అధర్మ నివృత్తి పూర్వక సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ యథాశక్తి పూజనంచ కరిష్యే. యజమాన్య యజమాన్యస్య గోత్రం లక్ష్మీనామధేయస్య పరీక్షిత్ ప్రదర్శనామధేయస్య వెలిశెట్ల గోత్రోద్భవస్య లవకుమార్ నామధేయస్య కృష్ణ హర్షిత్ నామధేయస్య తెలనీల గోత్రోద్భవస్య సతీష్ నామధేయస్య లక్ష్యపతి నామధేయస్య శివానంద నామధేయస్య పావని నామధేయస్య అభినయ చంద్రనామధేయస్య సకుటుంబస్య బ్రహ్మ నారాయణ శివశ్చ నారాయణ శక్రశ్చ నారాయణ నమైతి పశ్చాత్ నారాయణేతి పృష్టాత్ ఓమిత్యేకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణ షష్టాక్షరం పదం యోహో why Narayana షష్టాక్షరం పదమధ్యేతి అనపబ్రువ సర్వమాయరేతే ఇందతే ప్రాజాపత్యేకం లాయుష్పోషంగో ఉపత్యం తతో మృతత్వమశ్నుత ఇతే తతో మృత ప్రత్యేక ఆనందం బ్రహ్మ పురుషం ప్రణవస్వరూపం అకార ఉకార మకార ఇతి దానేకత మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం స్వామి ధర్మస్య విజయ విజయ విజయాభివృద్ధ్యర్థం అధర్మస్య నాశనార్థం అధర్మస్య నివృత్తం శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం మంగళాశాసన పరే మదాచార్య పురోగమై గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద కాసులవాడ గోవింద. క్షమస్తస్త్వం క్షమస్తస్త్వం శేషశైల శిఖామణే దినా వెంకటేశం ననాథో ననాథః సదా కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ఓం నమః. ఓం శ్రీ వెంకటాచలాధీశం శ్రీ ఆద్యా శ్రీతవర్చసం శ్రీతచేత సమందారం శ్రీనివాసమహం భజే. అయ్యా, మీరు ధర్మాన్ని కాపాడాలి. ధర్మాని కోసం మీరు ప్రెసిడెంట్గా చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారు. మీరు ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నుంచి బయలుదేరి KONDAGATTUకు వెళ్తున్నారు. ఆ యొక్క అటువంటి కార్యక్రమాలు ధర్మస్య విజయోస్తు అధర్మస్య నాశోస్తు అన్నట్టు మీరందరూ కూడా అనండి. ధర్మస్య అంటే విజయోస్తు అనండి. ధర్మస్య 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 అధర్మస్య నాశోస్తు అనండి. అధర్మస్య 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 ప్రాణినాం సద్భావనాస్తు. ప్రాణినాం ప్రాణినాం ప్రాణినాం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ
రామ లక్ష్మణ జానకి ఏడుకొండలవాడ వెంకటరమణ ఏడుకొండలవాడ వెంకటరమణ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఒక అడుగు ముంగట మెల్ల.
శ్రీరామ్. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఈరోజు కల్తీ చేసిన సందర్భంగా, పూర్వం ఇట్లే రాక్షసులు కూడా యాగాలు చేసేటప్పుడు మన యాగాల లోపల అప అపవిత్రమైన ఏవైతే ఉన్నాయో జంతు కళేబరాలను కూడా వేసారు. అదే సేమ్ రిపీట్ ఇప్పుడు జరిగింది. ఇప్పుడు జరిగేది ఈ లడ్డు ప్రసాదం లోపల జరిగింది. దానికి నిరసనగా ఆల్రెడీ మనం అందరం ప్రసాదం పంచినాం కాబట్టి దానికి క్షమాపణగా మేము KONDAGATTU దాకా ఇవాళ నడవాలనుకుంటున్నాం. ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్న పని.
జై శ్రీరామ్.
హిందూ బంధువుల శ్రీ వెంకటేశ్వర కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం అపవిత్రం జరిగినందుకు మనం ఈరోజు క్షమాపణ కోరుతూ, ఆ వెంకటేశ్వర స్వామిని మనం క్షమాపణ కోరుతూ ఇక్కడ నుండి KONDAGATTU వరకు పాదయాత్ర చేయాలని నిర్ణయించాము. హిందూ భక్తులందరూ దీనికి సహకరిస్తున్న మన హిందూ భక్తులందరికీ నా ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి దేశ విదేశాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు చాలా మంది కూడా విచ్చేస్తారు. అందులో భాగంగా ఈ లడ్డు అనేది కల్తీ జరగడం అనేది చాలా ఖండిస్తున్నాం. మన హిందువులందరూ కూడా ఒక్కటే ఇలాంటి పొరపాట్లు మళ్ళా మరోసారి రిపీట్ కాకుండా చూసుకోవాలని బాధ్యత మన హిందువులందరిపైన కూడా ఉంది. మనందరం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు కూడా ఎలా అయితే ఎలా అయితే నమ్మకం పెట్టుకుంటున్నారో అలాంటి నమ్మకాన్ని మనం విశ్వసించి గౌరవించాల్సిన బాధ్యత మన హిందువులందరిపైన ప్రతి ఒక్కరిపైన ఉంది. దీనికి గాను శ్రీ వెంకటేశ్వర స్వామికి జై శ్రీరామ్. అందరూ కూడా సహకరించి ఈరోజు పాదయాత్రకు విచ్చేస్తున్న హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మరి తిరుపతి తిరుపతి దేవస్థానము వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదమైన పవిత్ర ప్రసాదాన్ని కలుషితం చేసినందుకు, మరి అందులో మనం తెలిసో తెలియకో ఆ ప్రసాదాన్ని వితరణ చేసినందుకు పశ్చాత్తాపడుతున్నాం మేమంతా. ఈ దౌర్భాగ్య స్థితి పాలక వర్గాల వల్లనే వస్తుంది కాబట్టి మేము మరి హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తున్న వ్యక్తులుగా, హిందూ ధర్మాన్ని పాటిస్తున్న వ్యక్తులుగా ఒకటే కోరుతున్నాము ప్రభుత్వాలను. అసలు ఈ ఎండోమెంట్ అనేది తీసివేయాలనేది ఈనాటి నుంచే ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం. ఇక దీన్ని ఆపే ప్రశ్నే లేదు. ఈ ఏ మతానికి సంబంధించిన వాళ్ళకి స్వేచ్ఛ ఎట్లా ఉందో హిందువులకు కూడా ఆ స్వేచ్ఛ కావాలనేది మా అభిమతం. కంపల్సరీ ప్రభుత్వాలు ఇమ్మీడియట్గా స్పందించి మరి ఎండోమెంట్ నుంచి విముక్తి చేసి ఏ ట్రస్ట్లు అయితే ఉన్నాయో వాళ్ళకు పరిపాలించుకునే అధికారము అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటూ, ఎందుకంటే పవిత్రతను కాపాడే బాధ్యత విశ్వాసంతోనే ఆలయాలు నిర్మించుకున్నాము. మా యొక్క కట్న కానుకలే కాబట్టి ఇలా ఏ ప్రభుత్వం ఒక రూపాయి కూడా లేదు కనుక ఇలాంటి అపవిత్రం చేసే దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళి విముక్తి జరగాలంటే ఆలయాలకే విముక్తి కల్పించాలి. ఈ పాలకులను మరి ఆ వెంకటేశ్వర స్వామి ఒకసారి కన్ను తెరిచి వాళ్ళ యొక్క గుణంలో మార్పు తెప్పించి త్వరలో చట్టం రూపొందించి ఈ ఆలయాలన్నింటినీ కూడా హిందూ సనాతన ధర్మ పరిరక్షకులకు అప్పగించాల్సిందిగా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాము. మరి పాప పరిహారం కొరకే పాదయాత్ర చేస్తున్నాము. జై శ్రీరామ్.
భూలోక ప్రత్యక్ష దైవంగా మనందరం కూడా భావించేటువంటి హిందువుల విశ్వాసమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మరి వెంకటేశ్వర స్వామి వారికి ఏడు కొండల మీద ఉన్నటువంటి ఆ వెంకన్న స్వామి, మరి ఆ స్వామి వారికి ఎంతటి విశిష్టత ఉందో, ఎంతటి చరిత్ర ఉందో, ఆ స్వామి వారికి ప్రసాదించేటువంటి ఆ నైవేద్యమైనటువంటి లడ్డూకు కూడా అంతటి విశిష్టత, అంతటి చరిత్ర ఉందన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు ఆ లడ్డు అనే దాదాపు మూడు లక్షల పైన లడ్డూలను ప్రసాదంగా వితరణ చేయడం కానీ అమ్మడం కానీ చెప్పి తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చేస్తూ ఉంటారు. గోవిందా గోవిందా అని మనం నామస్మరణతో ఏడు కొండలు దద్దరిల్లిపోతుంటాయి. గోవిందా అంటే గోవును కాపాడేటువంటి దేవుడి అవతారం వెంకటేశ్వర స్వామి. మరి అటువంటి దేవుడికి నైవేద్యంగా మరి మాంసం కావచ్చు, ఎద్దు ఎద్దుకు సంబంధించిన కావచ్చు, పందికి సంబంధించినటువంటి నెయ్యి కలుతో కలుషితమైనటువంటి నైవేద్యం సమర్పించడం జరిగింది. హిందువుల హిందూ సమాజం మొత్తం కూడా నిర్ఘాంతపోయినటువంటి విషయం మనకు తెలుసు. మరి మనం ఎంతో ప్రసాదం అంటే మనము దేవుణ్ణి దేవుని దర్శనం చేసుకున్నంత పవిత్రంగా మనం ప్రసాదాన్ని స్వీకరిస్తాం. అటువంటి ప్రసాదం కలుషితమైన సందర్భంగా మరి అటువంటి నీచులను, నికృష్టులను ఏదైతే ప్రసాదం ఇంతకుముందు మనము గతంలో గత చరిత్ర తెలుసు మనకు. మరి గత చరిత్రలో వెంకటేశ్వర స్వామి మరి ఏడు కొండల మీద కన్నెత్తిన ఏలెత్తి చూపినందుకు మరి ఏ విధంగా కొండల్లో కలిసిపోయిన విషయం మనకు తెలుసు. దేవుడు ఏ విధంగా శిక్షించాలనే విషయం మీద మరి ఈరోజు ఆ జరిగిన అపవిత్రాన్ని, మరి ఆ జరిగిన మనకు తెలుసో తెలియక జరిగినటువంటి పొరపాటు వల్ల మరి జరిగినటువంటి నష్టాన్ని ఆ దేవునికి క్షమించమని చెప్పడం కోసం, అడగడం కోసం, ప్రక్షాళన చేయమని చెప్పి మరి ఈరోజు తమ్ముళ్ళు, హిందూ భక్తులు, మరి సట్ట సతీష్ గారు, నటరాజు గారు, పరంధామ గారు, వీళ్ళందరూ కూడా JAGTIAL వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి పాదయాత్రగా బయలుదేరి KONDAGATTU కు వెళ్ వెళ్ వెళ్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం వైపున ఈ హిందూ బంధువులందరూ కూడా మరి జరిగిన పొరపాటుకు ఆ దేవుడు క్షమించాలని వారందరూ కూడా ఇక్కడ నుండి పాదయాత్ర చేసి వెళ్తూ ఉన్నారు. వాళ్ళని నేను అభినందిస్తాను. వాళ్ళు ఒక చిన్న విన్నపం, వాళ్ళ వాళ్ళ దేవుడు మనల్ని క్షమించమనే కాదు, వాళ్ళకు ఆ దుర్మార్గులకు, నీచులకు, నికృష్టులకు కఠినమైనటువంటి శిక్ష. గతంలో ఏదైతే కొండల్లో కలిసిపోయినటువంటి చరిత్ర ఉందో, మరి రాముడు ఏదైతే ఆ రోజు యజ్ఞ మహాయజ్ఞం చేస్తున్నటువంటి ఋషులను, విశ్వామిత్రుని ఋషులను ఒక యజ్ఞం చేస్తూ ఉంటే మరి ఆ యజ్ఞ భంగం కలిత కల్మషం కలిపి ఏదైతే దాన్ని కలుషితం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ కలుషితం ఏ రోజు ఈరోజు లడ్డు నైవేద్యం ఎట్లయితే కలుషితమైందో ఆ రోజు మరి యజ్ఞాన్ని కూడా ఎముకలతో, రక్తంతో, మాంసంతో కలుషితం చేయడానికి చేసే రాక్షసులు ఏ విధంగా శిక్షించారో ఆ విధంగా శిక్ష వేయాలని చెప్పి ఆ దేవుణ్ణి ఆంజనేయ స్వామిని ప్రార్థించమని చెప్పి వాళ్ళకు నేను విన్నపం చేసుకుంటూ గోవిందా గోవింద.
గోవిందా గోవిందా. కదిలిందిర కాషాయం, ఖబర్దార్ ఖబర్దార్. కదిలిందిర కాషాయం, ఖబర్దార్ ఖబర్దార్. శిక్షించాలి జగన్ ప్రభుత్వాన్ని.
జై శ్రీరామ్, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి.
శిక్షించాలి వైఎస్ జగన్ వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, పవనసుత హనుమానికి జై భవానీ, జై శివాజీ, జై భవానీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా.